Welcome to Shaik Karimulla my YouTube channel. Hi friends, మీరు చూస్తున్న కోడె ఒంగోలు జాతి కోడె, న్యూ కేటగిరీకి అక్కరకొచ్చే కోడె. నంద్యాల జిల్లా చావల్ నుంచి అయితే రావడం జరిగింది. రైతు పేరు సుగుణారావు గారు. Friends, heavy size, heavy body, మంచి బాడీ. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మంచి సైజు ఉంది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు అన్న నెంబర్ టైటిల్లో పెడతాను. చూసినారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎవరికైనా కావాల్సిన వాళ్ళు న్యూ కేటగిరికి అక్కడికి వచ్చే కూడా అడ్రస్ చెప్తున్నాను ఇంకోపారి. నంద్యాల జిల్లా చావల్ గ్రామం. రైతు పేరు సుగుణారావు గారు. మంచి సైజు ఉంది, 61 ఉంది నిండా సైజు, మంచి బాడీ. జాతిది ఫ్రెండ్స్, జాతి కోడే, ఒంగోలు కోడే, జాతి కోడే. ఎవరికైనా కావాల్సిన వారు వచ్చి మాట్లాడుకోండి. తర్వాత మీకు ఎలాంటి ఎద్దులు కావాలో నాకు కింద కామెంట్ చేయండి. దూళ్ళు కావాలనో నేను పెట్టడానికైతే ప్రయత్నం చేస్తాను. ఫ్రెండ్స్, చూసిన వాళ్ళు చాలా మంది చూస్తున్నారు, లైక్ అయితే ఎవరు చేయడం లేదు. చూసిన వాళ్ళు దయచేసి లైక్ చేయండి.